మాదాపూర్లోని మెడికవర్ ఫ్యామిలీ కార్డ్ని కేంద్ర మంత్రి బండి సంజయ్ లాంచ్ చేశారు. మెడికవర్ ఫ్యామిలీ కార్డు ఏర్పాటును మంచి కార్యక్రమం అని బండి సంజయ్ అన్నారు. యూరప్ లాంటి దేశంలో మెడికవర్ హాస్పిటల్ ప్రసిద్ధి చెందిందని చెప్పారు. ప్రస్తుతం హాస్పిటల్ అంటే భరోసా అని కాకుండా భయపడే పరిస్థితులు వచ్చాయని బండి తెలిపారు. మెడికవర్ ఫ్యామిలీ కార్డు మంచి ఆలోచన అని ఉపయోగపడుతుందన్నారు. హైదరాబాద్ లో 3 మెడికవర్ హాస్పిటల్స్ ఉన్నాయని, మరో 3 రాబోతున్నాయని సీఎండీ డాక్టర్ అనిల్ కృష్ణ వివరించారు. అందరికీ అందుబాటులో ఉండే ధరలో కార్డు అందిస్తున్నామన్నారు. ఫ్యామిలీలో నలుగురు ఐదుగురు ఉన్నా ఇది వర్తిస్తుందని డాక్టర్ అనిల్ కృష్ణ చెప్పారు.
మహారాష్ట్రని మాకు గుర్తు చేసేది ఏంటంటే, బీజేపీ మహారాష్ట్రలో ఎంత స్ట్రాంగో మెడికవర్ కూడా మహారాష్ట్రలో అంతే స్ట్రాంగ్. మరాఠ్వాడాలో 3 హాస్పిటల్స్ ఉన్నాయి, నాసిక్, ఔరంగాబాద్ అండ్ సంగంనేర్లో. అట్లే పూణే, ముంబైలో హాస్పిటల్ ఉంది. ఇప్పుడు విదర్భలో కూడా ఒక హాస్పిటల్ కోసం ప్లాన్స్ జరుగుతున్నాయి. మోస్ట్లీ నాగ్పూర్లో త్వరలోనే ఒక హాస్పిటల్ వస్తుందని కోరుకుంటున్నాం. మెడికవర్ హాస్పిటల్స్ తెలంగాణలో కూడా అంతే స్ట్రాంగ్ ఉంది. నాకు తెలిసి బీజేపీ ఫ్యూచర్లో తెలంగాణ అంతే.
ఇలా 12 కంట్రీస్లో ఇలా మెడికవర్ హాస్పిటల్స్ ఉన్నాయి. మన భారత్లో కూడా ఇలా 16 సిటీస్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక 16 సిటీస్లో 23 హాస్పిటల్స్ ఉన్నాయని చెప్పి నేను రిపోర్ట్ చూడడం జరిగింది. దాదాపు 1200 డాక్టర్స్, 13,000 స్టాఫ్. ఇప్పటివరకు దాదాపు 1 క్రోర్ పైగా, కోటి మందికి పైగా మేము పేషెంట్స్కు ట్రీట్మెంట్ చేస్తామని చెప్పడం నిజంగా చాలా సంతోషం. నేను ఇవాళ హాస్పిటల్స్ అంటే ఒక భరోసా ఉండాలి, కానీ హాస్పిటల్ అంటే భయపడే పరిస్థితి రోజు వచ్చింది. వాస్తవం కూడా హాస్పిటల్ అంటే భయపడుతున్నారు ప్రజలందరూ కూడా. ఏదైనా హాస్పిటల్ పోవాలంటే ఎంత బిల్లు వస్తుందో, ఇప్పుడు మా దగ్గర చాలా మంది వస్తారు, పొలిటీషియన్ దగ్గర చాలా మంది వస్తారు. నాకు అన్న ఫలానా హాస్పిటల్ అడ్మిట్ అయినాం, ప్లీజ్ డిస్కౌంట్ ఇప్పించండి, మేము కట్టలేకపోతున్నాం, ఫస్ట్ ఒక రేట్, ఫస్ట్ ఒక అమౌంట్ చెప్పారు, నెక్స్ట్ ఇంకో అమౌంట్ చెప్తున్నారు, డిశ్చార్జ్ చేసేటప్పుడు మళ్ళీ అమౌంట్ పెంచుతున్నారు, ప్లీజ్ చెప్పండి చెప్పండి అని చెప్పి ఇట్లా చాలా మంది పేద ప్రజలందరూ మనకు వస్తుంటే మేమే బాధపడుతుంటాం. తట్టుకోలేక అప్పుడప్పుడు మేమే కొంత అమౌంట్ పేమెంట్ చేసే పరిస్థితి వస్తుంది. ఇటువంటి పరిస్థితిలో వచ్చే పేషెంట్స్ అందరికీ ఒక భరోసా కల్పించే విధంగా, ఒక భయం కాదు, మెడికవర్ అంటే ఒక భరోసా. మొత్తంగా ఇలా 12 కంట్రీస్లో ఇలా మెడికవర్ హాస్పిటల్స్ ఉన్నాయి.